ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2026 సంవత్సరం జనవరి నెల
30వ తేదీ శుక్రవారం యొక్క
జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం ఈ వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఇప్పటి వరకు నమ్మనటువంటి వ్యక్తి, అలాగే మీకు అన్ని విషయాల్లో కూడా బాగా నమ్మకం ఉన్నటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని ఏ విధంగా అంటే ఏ విధంగా నష్టపరచబోతున్నారు, అలాగే ఎటువంటి సందర్భాల్లో మీరు ఆ వ్యక్తిని నమ్మి మీరు ఈ విధంగా జరగవలసి వచ్చింది, ఆ వ్యక్తిని మీరు మరలా దూరం చేసుకోవాలి అంటే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలని ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఇటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, మీ యొక్క ప్రతికూలత సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అదేవిధంగా రేపటి రోజున కొన్ని ప్రతికూలమైనటువంటి సంఘటనలు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, వాటిని ఏ ఏ సమయంలో మీకు ఏ ఏ విధంగా చోటు చేసుకోబోతున్నాయి, వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నటువంటి వారుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు.
ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా ముఖ్యంగా వీరి గురించి చెప్పాలి అంటే స్నేహితులను వెనకంజ వేయకుండా కాపాడినటువంటి గొప్ప మనుషులై వీరు ఉంటారు. వీరు ఏ నిర్ణయాన్ని తీసుకోవాలి అన్నా కానీ 1కి 4 సార్లు ఆలోచించిన తర్వాతే ఒక విషయం పైన ఒక క్లారిటీ అనేది తీసుకునే ఏ పనిలో అయినా కానీ వీరు ముందుకు వెళ్తారు అనే చెప్పాలి అండి. ఇక మంచి గుణాలు అయితే వీరిలో ఉన్నటువంటి మంచి గుణాలు బోల్డ్ ఉన్నాయనే చెప్పాలి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. చక్కని రూపలావణ్యతను, అదేవిధంగా మొహంలో తెలియనటువంటి ఒక కొత్త సిరిని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశివారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారండి. ఇక వీరి గురించి చెప్పాలి అంటే చురుగ్గా ఉండేటువంటి వ్యక్తులు అనే చెప్పుకోవాలి. మంచి సొంత ఆలోచనలు కలిగి ఉంటారండి. అలాగే సొంత నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. అటువంటి మిమ్మల్ని చాలామంది నమ్మించి మోసం చేస్తున్నారు. అంటే మీరు మీకు ఉన్నటువంటి అంటే అతి మంచితనము వలన చాలామంది వ్యక్తులు చేతిలో బలైపోతూ వస్తున్నారండి. మీ యొక్క అతి మంచితనము, అతి నమ్మకము, అలాగే అతి ప్రేమ ఇటువంటివి ఏటికైనా కానీ మనిషిని చాలా విధాలుగా బాధ పెట్టడం ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి మీరు చేసేటువంటి విషయాల్లో కూడా కొన్ని తప్పులు ఉంటాయండి. అంటే నమ్మినటువంటి వ్యక్తిని ఎవరైతే బాగా నమ్మినటువంటి వ్యక్తులు ఉంటారో వారు నమ్మి మనల్ని ఎన్నిసార్లు మోసం చేసినప్పటికీ కూడా తిరిగి మరలా వారిని హక్కు చేసుకొని దగ్గర చేసుకొని ఏ విధంగా సహాయం చేయాలి వస్తే మీరు ముందుంటారు. కాబట్టి మీ యొక్క బలహీనతను అన్నిటినీ కూడా వాళ్ళు బాగా అవకాశంగా చేసుకొని కొంతమంది వ్యక్తులు ఏంటంటే అండి, మీకు బాగా దగ్గరగా నటించి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా వాడుకొని మిమ్మల్ని మరలా దూరం పెడుతూ ఉంటారన్నమాట. అయినప్పటికీ కూడా మీరేంటంటే మొహమాటము అనేది దానితో లేదంటే ఏదైనా కానీ మంచితనం చేతనో వాళ్ళని ఏదో ఒక విధంగా దగ్గర అయితే చేసుకుంటూ ఉంటూ ఉంటారు. అయితే ఒక సలహా ఇచ్చేటప్పుడు మాత్రం మీకు కానీ వాళ్ళు ఏదైనా కానీ మీ గురించి ఎక్కడా కూడా చెడు అనేది తలపెట్టాలని చెప్పి ఏదైనా కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ లేదంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా వాళ్ళ యొక్క సలహాలు ఇస్తే దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తూ చేయండి, వెంటనే గుడ్డిగా నమ్మేయకండి. ఇక అలాగే రేపటి రోజున మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కొంచెం అదుపు తప్పవచ్చు. మీరు యొక్క సరిహద్దులు నిర్ణయాలు తీసుకోవడంలో కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏమైనా కానీ మనం చెప్పుకోలేం కదండి. కాబట్టి కొంచెం అతిలో ఆలోచించి జాగ్రత్త అనేది నిర్ణయము అనేది తీసుకుంటే మంచిదవుతుంది. ఇక ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో కానీ రేపటి రోజున చాలా జాగ్రత్త అయితే పడండి. అలాగే నూతన వ్యక్తుల యొక్క ఈరోజు మిమ్మల్ని కొంత నిరుత్సాహపరచవచ్చు. మీ యొక్క సొంత ఆలోచనలు కానీ లేదంటే సొంత నాయకత్వ లక్షణాలు రేపటి రోజున ఇటువంటివి అన్నిటినీ కూడా రేపటి రోజున పక్కన పెట్టేసేయండి. కుటుంబ సభ్యులతో వారు ఇచ్చేటువంటి సలహాలను ఏదైనా కానీ పాటిస్తే సరిపోతుందండి. ఇక అలాగే మీరు చేసేటువంటి ఏంటంటే మనకంటే ఒక స్పెషల్ ఐడెంటిటీ అనేది సమాజంలో ఉండాలి అనేది స్వభావం అనేది మీకు అయితే ఎప్పుడూ కూడా లక్షణాలు అనేవి అధికంగా మీకు అయితే చాలా ఉండాలి అండి. ఇక ఈ యొక్క రాశి వారు ఏంటంటే వీరికి చెందినటువంటి వారు ఏంటంటే మీరు చాలా వరకు కూడా నాయకత్వం కలిగి ఉండడం వల్ల ఏ పని చేసినా కూడా మీకు మీరే ముందుండాలి అనేటువంటి ఆలోచనలతో మీరు ఉంటారు. కానీ మీ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా పక్క వాళ్లకు కూడా ఉంటాయండి. ఇక మీకు అవసరమైనటువంటి కొన్ని సౌకర్యాలు కూడా సమకూర్చే వరకు కూడా మీరు విశ్రమించరు. ఇక అంటే ఏదైనా కానీ ఒక అవసరం కోసమో లేదంటే ఒక పని కోసమో ఎంచుకున్నారనుకోండి, సరే సపోజ్ ఆ యొక్క పని అనేది పూర్తి చేసేంత వరకు కూడా ఆ యొక్క విశ్రాంతి అనేది తీసుకోకుండా మీ యొక్క పనులు అనేవి చేస్తూనే ఉంటారండి. అలాగే మీ యొక్క అవసరమైనటువంటి నిజమైనటువంటి స్వరూపం ఏంటంటే విపరీతమైనటువంటి కోపాన్ని గురవుతూ ఉంటూ ఉంటారన్నమాట. అంటే అప్పటికప్పుడే విపరీతంగా కోపం అనేది వస్తుంది. అలాగే ఆ యొక్క కోపం తగ్గిన తర్వాత మీరు నిజంగా శాంతి స్వభావం అంటే మీరు అనే చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క మనసులో ఉండేటువంటి ఏదైనా కానీ డొల్లాగా ఉంటూ ఉంటారండి. కోపానికి గురైనప్పటికీ కూడా కోపం ఆ యొక్క సమయంలో నాలుగు మాటలు అన్నప్పటికీ కూడాను మరలా రియలైజ్ అయిపోతూ ఉంటారన్నమాట. కాబట్టి మంచి మనస్తత్వం ఇదే. మీకు తొందరపడి అంటే కొంతమంది ఏంటంటే ఎత్తుకు మాత్రం మిమ్మల్ని దెబ్బతీయాలి అని చెప్పేసి ఎత్తుకెత్తులు అని వేస్తూ ఉంటారు. ఈ విధంగా చూస్తూ ఉంటారండి. మీరు ఎంత తెలివైనటువంటి వారు అన్నప్పటికీ కూడా మిమ్మల్ని తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. వారి యొక్క ఆలోచనలు కూడా తక్కువ చేసి అలాగే వారి యొక్క అవకాశాలను కూడా మీరు వినియోగించుకోకుండా వాళ్ళని నిద్రపోనివ్వకుండా చేసేటువంటి గొప్ప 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 అవకాశాలను మీరు వినియోగించకుండా వాళ్ళని నిద్రపోనివ్వకుండా చేసేటువంటి గొప్ప సిద్ధులని చెప్పుకోవాలండి. ఇక అలాగే ఈ యొక్క రాశి వారు ఏంటంటే చక్కని కాన్సన్ట్రేషన్ కూడా కలిగి ఉంటారండి. అలాగే దయ మానవత్వ స్వభావాన్ని కూడా వీరు విశేషంగా కలిగి ఉంటారు. అలాగే స్పెషల్ కాన్ఫిడెన్స్ అనేది కూడా వీరికి అధికంగానే ఉంటుంది. ఓర్పు, స్థిరమైనటువంటి అభిప్రాయాలు, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి వీరు చూసేటువంటి ప్రయత్నం కూడా నలుగురికి మెచ్చుకునే విధంగా ఉంటుందన్నమాట. అయితే కొంతమంది ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పుకుంటూ ఉండవచ్చు కూడాను ఉంటారు. కానీ మీరు కానీ లేదంటే మీ యొక్క మాటల్ని కానీ అసలు పట్టించుకోకుండా మీ యొక్క మనస్తత్వం అలా ఉంటుంది. ఇక మీ యొక్క రూపం కానీ లేదంటే మీ యొక్క రూప లావణ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఒక కొత్త పనిని, ఒక కొత్త ధనాన్ని ఎక్కడా కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్గా ఏదైనా కానీ పని చేస్తే లేదంటే ఆ యొక్క ఆలోచనలు కూడా కనిపెట్టడానికి మీ తర్వాత ఎవరైనా కానీ అలాగే రేపటి రోజున చాలా అంటే చాలా మీ యొక్క జీవితంలో మార్పులు అనేవి కనిపించబోతున్నాయి. సంఘంలో మరింత గౌరవం అనేది మీకు రెట్టింపు కాబోతుంది. అలాగే కొత్త ఆలోచనలు చేస్తారు. అలాగే ఎక్కువ ఏకాంతాన్ని అయితే కోరుకుంటూ ఉంటారు. ఇక రేపటి రోజున ఏకాంతము అంటే ఒంటరిగా గడపడానికి ఇష్టపడుతూ ఉంటారండి. అలాగే ముందు మీ యొక్క భవిష్యత్తు కోసం ఎన్నడూ కూడా ఉన్నటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి దాని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పాలి. ఇక రేపటి రోజున చాలా అంటే చాలా రోజుల నుండి మీరు ఎదురు చూసేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంటే రేపటి రోజున మీరు చేసేటువంటి పని తగ్గినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఇక చేసుకున్నటువంటి కష్టం మీకు పై అధికారులచే గుర్తిస్తారు. మీకు తగినటువంటి గౌరవం మర్యాదలు సంఘంలో దొరుకుతాయండి. ఇక అలాగే తోటి ఉద్యోగస్తుల వలన మీకు కొంత సహాయాలను కూడా పొందుకోగలుగుతారు. మీ తోటి స్నేహితుల ద్వారా, మీ యొక్క బంధువర్గం నుండి కూడా ఇలా ఏదైనా కానీ ఎవరైనా కానీ ఇక మీకు అయితే ఒక మంచి సహాయం అనేది అందిస్తారండి. అలాగే చిన్నపాటి సమస్యలు కుటుంబంలో ఉన్నటువంటి ఏదైనా కానీ ఇప్పుడు వాటినన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో చక్కగా కూర్చొని వివరించుకొని వాటి గురించి మాట్లాడుకొని కొన్ని సమస్యల నుండి ఎలా విశ్రమించుకోవాలి, ఎక్కగా ఏ విధంగా వాటిని అన్నింటినీ కూడా సెటిల్ చేసుకోవాలి అనేటువంటి వాటి గురించి ఒక క్లారిటీ అయితే వస్తుంది. బంధువుల్లో రెప్యుటేషన్ అనేది పెరుగుతుందండి. ఇక అలాగే మీ యొక్క బంధువర్గాన్ని కానీ ఇరుగు పొరుగు వారితో కానీ మీ యొక్క స్నేహభావంతో కలిసిమెలిసి ఉంటూ ఉంటారన్నమాట. అయితే రేపటి రోజున ఒక వ్యక్తి యొక్క సలహా అనేది మీకు కుటుంబంలో ఎప్పటి నుంచో ఎదురు చేస్తున్న చిన్నపాటి సమస్యలకు దారితీయవచ్చు. ఇక మూడో వ్యక్తి అంటే మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ లేదంటే మీ ఇంట్లో ఉండేటువంటి ఏదైనా కానీ ప్రధానమైనటువంటి ఒక చిన్న చిన్న సంభవించినటువంటి విషయానికి వస్తే ఒక వ్యక్తి వలన కొంత మీరు ఒత్తిడికి గురి అవుతారండి. కాబట్టి బయట ఇప్పటి నుంచి అంటే ఒక వ్యక్తి యొక్క సలహాలు పాటించకండి. అలాగే కుటుంబ సభ్యులు అందరూ కూడా చక్కగా విందు వినోదాలతో తేలియాడతారు. ఇక చాలా ఆనందంగా మీ యొక్క సమయము అంతా కూడా గడుపుతారని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క పని స్ట్రెస్ లెవెల్ అనేది అధికంగా ఉండడం వల్ల కొంత ఒత్తిడికి గురి అవుతారండి. మీకు కుటుంబ సభ్యులతో గడపడానికి అయితే సమయం అనేది ఉపయోగించుకోండి. తద్వారా మీ యొక్క స్ట్రెస్ అంతా కూడా రిలీఫ్ అవుతుంది. ఇక అలాగే సరదాగా బయటకు వెళ్ళడము లేదంటే దైవ దర్శనాలు చేసుకోవడము, మీ స్ట్రెస్ అంతా కూడా రిలీఫ్ అయ్యడానికి యోగా, అలాగే ఇంకేదైనా కానీ దైవానికి సంబంధించినటువంటి పూజలు జరుపుకోవడము, దేవాలయాలు సందర్శించడము, ఇటువంటివి ఇంట్లో కూర్చొని చక్కగా దైవనామ స్మరణ చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల మీలో ఉన్నటువంటి ఆ యొక్క స్ట్రెస్ అంతా కూడా రిలీఫ్ అయ్యే విధంగా పూర్తిగా తొలగిపోతాయండి. మీ యొక్క మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీ యొక్క భవిష్యత్తుకు ఊహించినటువంటి మీ యొక్క స్పెషల్ క్లారిటీ అనేది వస్తుంది అని చెప్పుకోవచ్చండి. అంటే మునుముందు ఏం జరుగుతుంది అనే దాని గురించి చాలా జాగ్రత్తగా భవిష్యత్తుకు ఊహించినటువంటి మరి ఏదైనా కానీ ఏదైనా పని చేస్తున్నారా లేదంటే చేశామా అన్నట్లుగా కాకుండా ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఇది మనకు ఉపయోగపడుతుందా లేదా మన యొక్క కుటుంబంలో ఏదైనా కానీ ఉపయోగపడుతుందా, సమాజానికి ఉపయోగపడుతుందా, ఇలా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచిస్తారు. అలాగే మంచి నిర్ణయాలను ఎంచుకుంటారు. ఇక అలాగే రేపటి రోజున మీ యొక్క పనిలో తారాస్థాయికి అయితే మీరు అయితే పూర్తి స్థాయిలో కాన్ఫిడెన్స్ అనేది చేస్తారండి. బాగా శ్రమ అనేది చేస్తారు. రెయిన్బోల్ చౌకరీ చేసేటువంటి మనస్తత్వం అనేది మీకు దీనికోసం రిజల్ట్ అనేది కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. ఇక కాకపోతే ఏంటంటే మీకు చాలా సంవత్సరాల నుండి గడిచిపోయినటువంటి ఒక పని అనేది ఎప్పుడో ఒక వ్యక్తి కారణంగా అనుకోని రీత్యా ఒక మంచి శుభవార్త అనేది కూడా ఒక పనిలో మీరు అయితే ఒక మంచి శుభవార్తను అయితే వినబోతున్నారండి. అది సెల్ ఫోన్లో కానీ లేదంటే ఫోన్ కాల్ ద్వారా కానీ ఒక వ్యక్తిని స్వయంగా మీతో మాట్లాడి కానీ లేదంటే ఇలా ఏదో ఒక విధంగా ఒక శుభవార్త అయితే మీరు తప్పకుండా వినబోతున్నారని చెప్పుకోవాలి. చాలా సంవత్సరాలుగా నేర్చుకున్నటువంటి ఒక శుభవార్త, మీరు ఎదురు చూసినటువంటి ఒక శుభవార్త అయితే అది ఉండవచ్చు. అలాగే దానికోసం అయితే చాలా అధికంగా శ్రమించి ఉండేటువంటి అంటే ఒక మంచి పనికి సంబంధించినటువంటి శుభవార్త అయి ఉండవచ్చు. అలాగే రేపటి రోజున కొత్త వస్తువులను కొత్త వాహనాలను కొనుగోలు చేయబోతున్నారండి. అలాగే శని భగవాన్ మంచి స్థాయిలో ఉన్నట్లుగా రేపటి రోజున అయితే కనిపిస్తుందండి. కాబట్టి రేపటి రోజున స్వామివారికి మేలు చేసే విధంగా కనిపిస్తున్నాడు. కాబట్టి ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి కనిపించడం లేదండి. మీకు రేపటి రోజున ఖచ్చితంగా సూర్య నమస్కారాలు, సూర్యుని అర్ఘ్యం సమర్పించడం మాత్రం మర్చిపోకండి. ఇక అలాగే చిన్న చిన్న అవకాశాలు వచ్చినా దాన్ని అయితే పూర్తిగా మీరు యొక్క అవకాశాన్ని అంతా కూడా అద్దిపుచ్చుకునే విధంగా ఉండాలి. అంటే మీకు ఏదైనా కానీ అవకాశం వచ్చిందనుకోండి, అది మన యొక్క స్థాయికి తగిందా లేదంటే అన్నట్లుగా కాకుండా ఆ యొక్క ఆలోచనలతో మీ యొక్క అవకాశాన్ని ఏదైనా కనుక పట్టుకున్నట్లయితే అది మునుముందు రోజుల్లో ఏ విధంగా మీ యొక్క భవిష్యత్తుకి సంబంధించిన అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. ఇక వీలైతే మీరు వీలైనంత వరకు మీ యొక్క భావాలు అధికంగా మీరు మాత్రమే తెలియకుండా అంటే మీకు మాత్రమే తెలిసే విధంగా ఉంచుకోండి. ఇక ఎవరితో కూడా చెప్పుకోకండి, ఎక్కువగా మీ యొక్క భావాలను అన్నింటినీ కూడా ఎక్స్ప్రెస్ చేయకండి. ఇక అలాగే మరొక శుభవార్త ఏమిటి అంటే ఎవరైనా కానీ అంటే మీరు చాలా రోజుల నుండి ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అసలు మంచి రిజల్ట్ అనేది దీనికోసం మీరు కనిపించడం లేదు, అసలు ఈ వస్తుందా లేదా అని చెప్పి ఎవరైతే ఈ యొక్క రాశి వారు బాధపడుతూ ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా రేపటి రోజున అనుకూలంగా వ్యాపారంలో కొన్ని ఉద్యోగంలో కానీ మంచి అనుకూలత అయితే చూస్తారండి. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువగా మీ యొక్క భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకొని అద్భుతంగా అన్యోన్యంగా ఉండబోతున్నారు. అలాగే ధనము విషయంలో కొంత నిలకడ అనేది కంటే కొంచెం ధనం విషయంలో జాగ్రత్త అనేది ఉండాలి. అంటే ధనాన్ని పొదుపు చేసుకునే విషయంలో మీ యొక్క జీవిత భాగస్వామి ఇచ్చినటువంటి సలహాలను పాటించండి. ఇంకా ధనధాన్యాలకు సంబంధించినటువంటి ఇటువంటివి అన్నీ కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాలండి. కాబట్టి ఇప్పుడు మరలా ఇప్పుడు మీకు సంబంధం లేనటువంటి అనవసరం ఖర్చులు ఒకరినొకరు జాగ్రత్త అనేది అర్థం చేసుకొని దేని గురించి అయినా కానీ నిశ్చింతగా చేసుకొని నిశ్చయం అనేది చర్చ అనేది చేసుకొని ఒక దాని తర్వాత ఒకటి అప్పుల గురించి కానీ లేదంటే మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యల గురించి కానీ ఇటువంటి ఏ సమస్యలు అయినా కూడా మీరు తెలుసుకునే విధంగా వాటి గురించి తెలియకపోయినా ఒకరినొకరు అర్థం చేసుకొని పొదుపు అనేది చేసేటువంటి చక్కగా అలవాటును అనేది తప్పకుండా మీకు ఉండాలండి. అత్యాశకు గురి కాకుండా ఎవరైనా కానీ మీకు దేని గురించి అయినా కానీ మభ్యపెట్టినటువంటి మాటలు చెప్పేటువంటి పని విడిచిపెట్టి అత్యాశకు అనవసరమైనటువంటి విషయాల్లో కాన్సన్ట్రేషన్ అనేది చేయకండి. ఇక అలాగే అనవసరమైనటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. అలాగే రేపటి రోజున మీ యొక్క చేతికి డబ్బు అనేది సరిపడా అందుతుంది. అలాగే ఎప్పుడూ కూడా ఆ విధంగా శ్రమించడం కాబట్టి రేపటి రోజున మీకు వచ్చినటువంటి రిజల్ట్ కూడా మీరు ఊహించిన విధంగా ఉండబోతుంది. అలాగే మీకు తెలియనటువంటి విధంగా ఆ యొక్క భగవంతుడు రేపటి రోజున మీకు అన్ని రకాలుగా కూడా సహాయం అనేది అందివ్వబోతున్నాడు. భగవంతుడు ఎప్పుడూ కూడా చెప్పి చేయడు కదండి. ఏదైనా కానీ ఇస్తే అంటే మీకు ఇచ్చాడు అన్నట్లుగా కాకుండా జీవితంలో స్థిరంగా ఉండే విధంగా ఉండేలా చేస్తాడు. రేపటి రోజున మీకు ఖచ్చితంగా మీరైతే సూర్య నమస్కారము, సూర్యునికి ఆజ్ఞం సమర్పించడం మాత్రం అసలు మర్చిపోకండి.
సో చూస్తారు కదండి వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. Thank you for watching. Please support.